శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అఖిల భారత ఒంగోలు జాతి బలి ప్రదర్శన పోటీల భాగంగా నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో లాగుతున్నటువంటి శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో
కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత రెడీగా ఉండాలా? శ్రీ జీసస్ ఆశీస్సులతో పిఎన్ బుల్స్ పెద్దింటి నాగన్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత కూడా రెడీగా ఉండాలా? పెద్దింటి నాగేష్ గారు జత రెడీగా ఉండాలా? బాబు సౌండ్ పెంచండి కొద్దిగా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, తెలంగాణ రాష్ట్రం వారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత రావాలా? బయట కాడి కట్టుకొని రెడీగా ఉండాలి రెండవ జత వారు. పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు వారు రావాలా?
ఓ బాబా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలు లాగుతున్నాయి. మొదటి జతగా
కాదు బాయ్, కొంచెం వెనక్కి వేసుకుంటావా? ఇరిగిపోయినదే.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు రెండో జత వారు కాడి కట్టాలి, మీరు ఆలోచన చేయకూడదు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, తెలంగాణ రాష్ట్ర వారి జత పోటీలో లాగుతున్నాయి. మొదటి జతగా రెండవ జత వారు జీకేఎస్ ఆశీస్సులతో పిఎన్ బుల్స్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, తెలంగాణ రాష్ట్ర వారి జత కూడా రెడీగా ఉండాలా?
ఎక్కడెక్కడ పోయేస్తారా?
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలా నువ్వు కొంచెం ఆవేశపడదు, మూడు రోజులు ఉంది. అవరంతా ఈరోజు పోగొట్టెట్లా? ఏకలు రావాలా రైతు సోదరులారా, ఉత్తనూరు ముద్దు బిడ్డలారా, మీ నుండి స్పందన విధులు కేకలు. ఆ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బండ రికార్డు కూడా ఉందండి. ఈ యొక్క నాలుగవ పళ్ళ విభాగంలో ఆనాడు లాగిన వారు కొండన్న గారు, చిత్తరేవుల, తరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లాను కమాయి నల్లారెడ్డి గారు, రాయాపురం గ్రామం, పట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రెండు వందల డెబ్బై ఏడు అడుగులండి.
ఆ యొక్క రికార్డుపై అరగుల దూరాన్ని లాగిన శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి దేవస్థాన ఆలయ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి నేలువంటు తిరుమల గారు రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది. కన్సలేషన్ బహుమతి కూడా పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రెండు వందల డెబ్బై ఏడు అడుగుల ఆరు దూరాన్ని లాగిన ఆ యొక్క జతకు రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి అండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజామా.
బాబు రెండో నెంబర్ వారు ఆలస్యం చేస్తున్నారు, వచ్చి గాడి కట్టుకోవాలా? రెండవ జత వారు వచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలంటే ఆలస్యం చేస్తున్నారు, రావాలా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత కాడికట్టాలా త్వరగా? పెద్దింటి నాగేష్ గారు కాడికట్టాలా? కేకలు విజిల్లు. రెండవ జత వారు ఆలస్యం చేయకూడదా? హలో,
రెండవ జత వారు గాడి కట్టుకుని రెడీగా ఉండాలి, ఆలస్యం చేయరాదు.
హలో, అలా కాట్లేసి ఆఫ్ కాకూడదు అన్న, ఇది ఆన్ చేసినాక ఆఫ్ అవుతుంది చూడు.
హలో
హలో హలో పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అటు సాకండి సాకండి.
రావాలా విధుల్లో స్పందన. మీరు వెళ్ళే రౌండ్ పదకొండు. కేక. రెండవ జత కాడికట్టాలా త్వరగా. ఆ చివరికి వచ్చి కాడికట్టుకోవాలి మీరు. వెంటనే రాజు లోపలికి. కర్ర టేపు అందుబాటులో ఉండాలా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. హలో త్వరగా కాడికట్టాలి బాబు మీరు. పెద్దింటి నాగేష్ గారు.
సమయం ఆఖరి నిమిషం. అన్నా కర్ర. హలో
హలో సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం పూర్తయినది.
చేతులు చూడాలి రికార్డు ఐదు రౌండ్లు తిప్పారు.
హలో, సమయాన్ని పూర్తి చేసుకొని ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో కె దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. అనగా పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరావాలా?